అవునా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఇక్కడ అన్నదాత ఉన్నారండి. అన్నదాత ఎవరు ఏంటి అనేసి అత్తమ్మ చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందా అంటే అన్నదాత ఉండారు, మధ్యాహ్నం భోజనము అన్నదాత ఉండారు. అన్నదాత వచ్చి లలితా సుబ్రహ్మణ్యం అక్క, రెగ్యులర్ డోనర్ మనకి వాళ్ళు వచ్చేసింది. చాలా మంచి అభిమాని మనకి, వెల్ విషర్ కూడా. వాళ్ళు వచ్చేసిన అన్నదానం చేపించినారు. ఎవరి పేర్లా అని చెప్పించిందంటే
శివ యక్షిత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అండి.
శివ యక్షిత్ రెడ్డి, ఫాదర్ శివ నరసింహారెడ్డి, మదర్ తేజస్విని, వీళ్ళు కడప ఇంకా అండి. వీళ్ళు అన్నదానం చేసిండేది అక్క చేపించినారు. వీళ్ళు అన్నదానం వచ్చి వీళ్ళు చేద్దాం మన ఆశ్రమానికి. చాలా సంతోషం అక్క, మీరు ఎప్పుడు మా ఆశ్రమం గురించి మీరు ఇంత అభిమానంగా చేసేందుకు మాకు చాలా సంతోషం అవుతుంది. ఇప్పుడు దీపం అంటించినాను, శ్రీకృష్ణ భగవాన్ ముందర దీపం అంటించినాను.
కేక్ అయితే ఓపెన్ చేస్తామండి ఇప్పుడు.
కేక్ ఓపెన్ చేస్తాము.
శివ యక్షిత్ రెడ్డి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మా ఆశ్రమం తరపున, మా అవ్వాతాతల తరపు నుండి. ఇంకా కేక్ అయితే చూడండి. ఇంకా దీపం వెలిగించి అంతా పూజ చేశారండి. అదంతా షార్ట్ వీడియోలో వస్తుంది.
శివ, నీ బర్త్డే నేమ్ చూడండి రాసినాము. Happy birthday, wish happy birthday Shiva వచ్చేసింది. Many many happy returns of the day. God bless you.
అత్తమ్మ ఇది తేజు అంటే తేజు నువ్వా?
అదే ఇచ్చే, ఇది ఇచ్చి.
ఆ స్టవ్ ఎత్తుకో పాయింట్ పెట్టి నాకు నేనా?
అంటే అంటే చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Shiva Yakshith Reddy.
Shiva, wish you happy birthday బా. Many many happy returns of the day. God bless you. Srikrishna భగవానుడు నీకు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీకు మంచి లైఫ్ ఇచ్చి చల్లగా కాపాడాలని మేమందరూ కోరుకుంటున్నాము. అవతాతలు అందరూ విష్ చేస్తారు చూడండి అమ్మా.
శివ యక్షిత్ రెడ్డిని ఆశీర్వదించండి మా, పుట్టినరోజు ఈ పొద్దు.
శివ, నీ కేక్ కట్ చేస్తున్నాను ఇప్పుడు.
నీ కేక్ నేను తిన్నావా? Wish many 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 happy returns of the day Shiva.
అన్న.
అమ్మా, ఇక్కడ గిన్నె ఉంది, కడుక్కోండమ్మా.
బర్త్డే శివాకి ఆశీర్వాద్ భీమా.
సుధానా?
శివ.
శివ. శివప్ప, నీ పుట్టిన పండుగ నూరేళ్ళు ఆయుసు నీకు ఆశీర్వాదం చేసి దేవుడు మంచి చేయాలని దేవుని ప్రార్థిస్తాను.
అదే కొంచెం
ఆరోగ్యంతో హాయిగా ఉండాలని కృష్ణ పరమాత్మ ప్రార్థిస్తానప్ప. అన్నదానం చేసిండావు, అన్నదానం ఫలించి దేవుడు నీకు మంచి చేస్తాడు. కేక్ కట్ చేసి కృష్ణ పరమాత్మ ప్రార్థిస్తున్నాడు, నీకు అన్నీ మంచి జరుగుతుందప్ప.
ఇంకా ఇక్కడైతే కేక్ కట్ చేశారండి.
పారేస్తాం తిరగాడు. నగేశ్వర అమ్మ.
ఫ్రెండ్స్ చూడండి, భోజనం అంతా వడ్డీచేసానండి, వడ్డీచేసామండి. ఆత్మ ఆత్మ.
అక్క, అన్నదాతలకి అన్నదాత చెప్తాం చూడండి. శివ నరసింహారెడ్డి అండ్ తేజస్విని వీళ్ళు కడపాని ఇంకా చేసిండారు.
శివ యక్షిత్ రెడ్డి.
చేసిండారు, అన్నదానం చేసిండే. ఇప్పుడు అన్నదాత చెప్తాము. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అన్నదాతకు అందరూ ఆశీర్వాదం మినిమం. అక్క.
శివ నరసింహారెడ్డికి ఆశీర్వాదం ఇవ్వండి మా వాళ్ళ ఫ్యామిలీకి అంతా.
ఫ్యామిలీకి.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని.
ఆమా.
శివ నరసింహారెడ్డి వాళ్ళు మన తేజస్విని వాళ్ళ ఫ్యామిలీకి నూరేళ్ళు శ్రీకృష్ణ భగవానుడు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్ని ఇచ్చి, మంచి లైఫ్ ఇచ్చి వాళ్ళకి చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. అందరూ ప్రార్థించినాము, అవతాతలు అందరూ ప్రార్థించినారు. Thank you so much Subrahmanyam అక్క, thank you so much.
ఆత్మ.
అన్నం అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
తినండి మా, తినండి.
అవుదే తీసుకో.
మొక్కని తినండి.
మీరు నమస్కారం చేసుకొని తినండి మా.
అమ్మా, నరసింహారెడ్డి కదా?
నరసింహారెడ్డి అత్మ.
నరసింహారెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి ఆశీర్వాదం, మేము అన్నదాత వాళ్ళే.
నరసింహారెడ్డి అన్నదానం చేసిండాప. అన్నదానం ఫలించగా నీకు నూరేండ్లు ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగి భాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యముగా హాయిగా నీ బిడ్డలు బాబులు చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తానప్ప.
అంతే కదా.
ఆత్మ.
శివ, విష్ హ్యాపీ బర్త్డే నాన్న. వచ్చేసిందే. నీకు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి దేవుడు కాపాడాలని, శ్రీకృష్ణ భగవాని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. Many many happy returns of the day. Thank you Shiva.
ఆత్మ.
అక్క, మా ఆశ్రమానికి ఎల్లప్పుడూ మీరు అన్నదానం చేసేదానికి మాకు చాలా సంతోషంగా ఉంటుంది, కొంతంత సపోర్ట్గా ఉంటుంది. మాకు వచ్చేసింది ఫుల్ ఎనర్జీ వస్తుంది. Thank you so much అక్క. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
అన్నమా పోయేదిగా.
తాత ఏమని చెప్పండి తాత మీరు.
అయ్యా.
తాత.
కేక్ ఉంది.
తాత.
చికెన్ ఉంది.
తాత.
ఎర్రగడ్డ పెట్టిండారు.
తాత.
బయట అన్నము పలావ్ చేసిండారే.
బిర్యానీ, బిర్యానీ తాత.
బిర్యానీ చేసిండారే, మా అమ్మ కడపారు పెట్టిండారే అన్నము.
తాత.
తాత బిర్యానీ మర్చిపోయాడు.
<laughs> ఇంకా వెజ్ అండి. ఇక్కడ వచ్చేసి మునియమ్మవ్వ, జయలక్ష్మమ్మవ్వ ఇద్దరు తినేదండి, వెజ్జే తినేది. ఏమేమి చెప్పండి అవ్వ మీరు.
అయ్యా, చిత్రాన్నము.
ఆమా.
వైట్ రైస్.
ఆమా.
ముల్లంగి,
ఉర్లగడ్డ మసాలామా. ఆమా.
సోన్ పప్పడి.
ఆమా.
కేకు వడ్డించిండారా మాకి.
ఆమా. సరేమ్మా. ఎట్లుంది సోము?
బాగున్నా.
బాగుందా?
బిర్యానీ.
బిర్యానీ అన్నమా.
తలానన్నమ్మ. కేక. చికెన్. ఎర్రగడ్డలు. అమ్మ.
సరే సోము.
కామాక్షమ్మ అడగపా.
కామాక్షమ్మ ఇంకో షార్ట్ వీడియో అడుగుతానమ్మా. చూశారు కదండి, అందరూ భోజనం చేస్తున్నారు. Thank you so much అండి, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు మీకు. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి. అమ్మ చేస్తారమ్మా.
నేను తిన్న ఫస్ట్, ఆಮೇಲೆ అమ్మ.
అను?
ರೊಟ್ಟೆ ತುಂಬಿದ್ರೆ ಅಮ್ಮ ಅವ್ರು ರೊಟ್ಟೆ ತುಂಬೋದು.
చెప్పేటప్పుడు సైలెంట్గా ఉండమని చెప్పాను, కన్ఫ్యూజ్ అయిపోతుంది.
అను.
చెప్తే కూడా వినలేదు.
ఫ్రెండ్స్, కామాక్షమ్మ చూడండి, అన్నదాత చెప్పేటప్పుడు వెనక వెనకనే చెప్పుకో వస్తూ ఉంటారు. వెనక ముందు వెనక ముందు మనకే కన్ఫ్యూజన్ అయిపోతుంది.
మరి మనదాత అంటే అటు సుఖీ భవాని.
<laughs>
కరెక్ట్ అమ్మా, మీరు బాగా అబ్జర్వ్ చేసినారు.
కాస్త కన్ఫ్యూజన్ అయిపోతుందండి అలా చేయడం వల్ల. ఇదండి ఇవాళ మధ్యాహ్నం video. Thank you so much friends.
పాపం పక్కన ఉండే వాళ్ళకి కన్ఫ్యూజ్ అయిపోతుంది.
కన్ఫ్యూజ్ అయిపోతుంది.